తిరుపతి జిల్లా రేణిగుంట సైబర్ నేరగాళ్లపై ఉక్కుపాదం మోపుతున్న రైల్వే పోలీసులు. రైలు ప్రయాణికులను, సామాన్య ప్రజలను టార్గెట్ చేస్తున్న ఓ సైబర్ నేరగాడిని రేణిగుంట రైల్వే పోలీసులు చాకచక్యంగా అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను railway sub inspector of police వెల్లడించారు. తిరుపతి జిల్లా రేణిగుంట రైల్వే స్టేషన్లో సైబర్ క్రైమ్ కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. శుక్రవారం ఉదయం రైల్వే స్టేషన్ 1వ నెంబర్ ప్లాట్ఫామ్ వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తిని రైల్వే ఎస్ఐ మరియు సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. విచారణలో సదరు వ్యక్తి సైబర్ నేరాలకు పాల్పడుతున్నట్లుగా తేలింది. నిందితుడి దగ్గర నుండి 9 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసినట్లుగా పోలీసులు తెలియజేశారు. నిందితుడి వద్ద నుండి కీలక ఆధారాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రజలను తప్పుదోవ పట్టించి డబ్బులు కాజేస్తున్న ఇటువంటి నేరగాళ్ల పట్ల ప్రయాణికులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచించారు. నిందితుడిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
సో దీనిపైన మనకు ఇప్పటికీ రేణిగుంటలో ఈ సుమారుగా ఒక 5 ఇన్సిడెంట్లు జరిగాయి. ఈ 5 ఇన్సిడెంట్లోనూ 5 కేసెస్లోనూ మనకు సుమారు 18 లక్షల రూపాయల ప్రాపర్టీ అనేది దొంగతనానికి గురైంది అనమాట. సో దీనిపైన మా డిఐజీ గారు, మా డిఎస్పీ మేడం ఒక 2 టీమ్స్ని ఏర్పాటు చేశారు. సో మా 2 టీమ్స్ ఇంక్లూడింగ్ మా ఎస్ఐ గారితో కలిపి అండ్ ఆర్పిఎఫ్ స్టాఫ్ ఒక అసిస్టెంట్తో. సో మేము మాకున్నటువంటి టెక్నికల్ అనాలిసిస్ ద్వారా వచ్చిన క్లూస్ను బట్టి హరిబర్మన్ అనే వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి ఒక ముద్దాయిని అరెస్ట్ చేశాం. సో ఈ ముద్దాయిని అరెస్ట్ చేసిన తర్వాత ఇతని ఇంటరాగేషన్లో చాలా మంచి ఒక ఇంట్రెస్టింగ్ థింగ్స్ అన్ని కూడా బయటపడ్డాయి. సో దీనిలో ముఖ్యంగా ఏమంటే ఈ హరిబర్మన్ మొదలు ఇతను ఆన్లైన్ బెట్టింగ్స్కి, గేమ్స్కి అలవాటు పడ్డాడు. సో బెట్టింగ్స్కి అలవాటు పడిన తర్వాత చిన్నగా ఫస్ట్ ఇతను సెల్ ఫోన్లు చోరీ చేయడం, ఆ చోరీ చేసిన సొమ్మును బెట్టింగ్స్లో పెట్టడం, ఇలా మొదలు ఎలా స్టార్ట్ చేశాడు అనమాట. సో అలాగే అతను సెల్ ఫోన్స్ దొంగలించి దానిలో ఎక్స్పర్ట్ అయిపోయాడు అనమాట. దానిలో ఎలా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్ చేయాలనే దానికి అలవాటు పడ్డాడు. మొదట అతను సెల్ ఫోన్ కొట్టేస్తాడు. ఈ సెల్ ఫోన్లు ఎవరైతే రైల్లో ప్రయాణం చేస్తుంటారో ముఖ్యంగా ఏసీ బోగీల్లో ఈ సెల్ ఫోన్స్ కొట్టేస్తాడు. సెల్ ఫోన్స్ కొట్టిన తర్వాత మహిళా ప్రయాణికులు పోతామంటే బ్యాగ్తో సహా కొట్టేస్తాడు. సో ఆ బ్యాగ్లో ఉన్నటువంటి ఏటీఎం కార్డులు, పాన్ కార్డులు అండ్ మొబైల్ ఇవి మాత్రం తీసుకుంటాడు, మిగతా వాడు పడేస్తాడు. అతను తీసుకుంటానే ఫస్ట్ సిమ్, ఫస్ట్ స్క్రీన్ లాక్ ఎలా ఓపెన్ చేస్తాడు. స్క్రీన్ లాక్ కి అతను ఏమంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండేది చెప్పాడు అనమాట. సో వాళ్ళు సాధ్యమైనంత వరకు వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది, అది ఆధార్ కార్డులో ఉంటుంది. So last year of birth ఉంటుంది, 1960 ఉంటుంది. సో స్క్రీన్ లాక్ చేసేదానికి అతను 1960 అని కొడితే స్క్రీన్ లాక్ ఓపెన్ అయిపోవడం. అలాగే వాళ్ళ పేర్లు ఏమైనా తెలిసిందంటే వాళ్ళ పేరులో ఉండే ఫస్ట్ ఇనిషియల్ ఎన్ అనుకోండి, ఎన్ తో ప్యాటర్న్ లాక్ ఓపెన్ చేయడం. సో అలాగే దాంతోపాటు వాళ్ళ phone digits, so phone digits లో ఉండే చివరి 4 డిజిట్లు లేదా చివరి 6 డిజిట్స్ ఉపయోగించి ఈ విధంగా అతను ఫస్ట్ స్క్రీన్ అనేది అన్లాక్ చేసేవాడు అనమాట. సో ఈ అన్లాక్ చేసిన తర్వాత తిరిగి అతను వెంటనే గూగుల్ పాస్వర్డ్ మేనేజర్స్ లోకి వెళ్తాడు.
సో దానిలో మనం ఆల్రెడీ కొన్ని బ్యాంకింగ్ యాప్స్ కి, యూపీఐ యాప్స్ కి, వీటికి మనము ఆల్రెడీ రిమెంబర్ పాస్వర్డ్ కానీ లేదా ఆటోఫిల్ పాస్వర్డ్ కానీ మనం పెట్టుకుంటాం అన్నమాట. సో ఒకసారి గూగుల్ పాస్వర్డ్ మేనేజర్ ఓపెన్ చేయగానే మనం ఏ ఏ బ్యాంకింగ్ యాప్స్ కి మనం రిమెంబర్ పాస్వర్డ్ అని ఆటో సేవ్ చేసి పెట్టున్నామో అవన్నీ కూడా కనపడతాయి అన్నమాట. సో వెంటనే ఆ ఉన్నటువంటి ఆ యూజర్ ఐడి, ఆ పాస్వర్డ్ ని వెంటనే అతను ఐడెంటిఫై చేసి వాళ్ళ యొక్క బ్యాంకింగ్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ లోంచి వెంటనే కూడా ఆ అమౌంట్ అంతా కూడా అతను బెట్టింగ్ యాప్ లో ఉండేటువంటి అకౌంట్స్ కి ట్రాన్స్ఫర్ చేసేసేవాడు. అలాగే అతను వాళ్ళ యొక్క అమెజాన్ అకౌంట్స్ అనేది ఓపెన్ చేయడం, అమెజాన్ అకౌంట్ లో ఉన్నటువంటి కొద్ది ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులు అంటే గోల్డ్ కాయిన్స్ కూడా పర్చేస్ చేయడం అనమాట. సో ఇదంతా ఖాతాదారులకి అసలు ఐడియానే ఉండదన్నమాట. వాళ్ళు తేరుకునే లోపల ఇవంతా కూడా జరిగిపోతుంటది అనమాట. సో అలాగే ఇతను ప్రతి సెల్ ఫోన్స్ లోనూ కూడా ముఖ్యంగా వయసులో కాస్త ఎక్కువగా ఉన్న ఏజ్డ్ పర్సన్స్ ని ఎక్కువగా టార్గెట్ చేసుకుంటాడు అనమాట. ఎందుకంటే వాళ్ళు పాస్పోర్ట్ ఈ ఫీచర్స్ అయితే ఏవైతే ఉన్నాయో సెక్యూరిటీ ఫీచర్స్ చాలా తక్కువగా పెట్టుకుంటారు అనమాట. చాలా వరకు పెద్దవాళ్ళు ఏం చేశారంటే ఈ user ID and password photo తీసి అది గ్యాలరీలోనే పెట్టుకుంటారు. కొంతమంది వాట్సాప్ లో ఏదైనా స్టార్ మార్క్స్ చేసి పెట్టుకొని ఉంటారు. సో మెయిల్లో డ్రాఫ్ట్ లో పెట్టుకుంటారు. అతను చాలా ఫోన్ కొట్టేస్తానే చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తాడు అనమాట. సో ఎక్కడో పోసారి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్లు గ్యాలరీలోనే దొరుకుతాయి, ఫోటో తీసి సాధ్యమైనంత వరకు వాళ్ళంతా పెట్టుకుంటారు. లేకపోతే ఏటీఎం కార్డు ఉంటుంది, ఏటీఎం కార్డు బ్యాక్ సైడ్ రాసుకుంటారు పిన్ అనేటివి. సో ఇలాగా మనం ఏదైతే చాలా సెక్యూరిటీ ఫీచర్స్ సరిగ్గా లేకుండా పెట్టుకుంటామో దాన్ని అన్ని ఉపయోగించి అతను భారీ ఎత్తున అమౌంట్ అనేది 18 లక్షల వరకు కొల్లగొట్టాడు అనమాట. సో దీనిపైన మేమంతా టీమ్స్ గత 4 నెలలుగా కష్టపడి సో అతన్ని ట్రేస్ చేసి అతన్ని పట్టుకోవడం అనేది. సో అతన్ని పట్టుకున్న తర్వాత ముఖ్యంగా మాకు అతని దగ్గర నుంచి ఒక 55 grams of worth of gold, 3 cell phones, ఒక ట్యాబ్, ఒక Apple watch and iPods and 3,000 cash. So మొత్తం 9 lakhs worth of property అనేది రికవరీ అయిందనమాట. సో ఇతను పట్టుకోవడంలో ముఖ్యంగా ఐఆర్పి కడప గారు అండ్ మా ఎస్ఐ మధుసూదన్ గారు అండ్ మా IPFs, RPF IPFs, CIB IPF and CIB Renigunta and IPF Kadapa. So వీళ్ళందరూ పట్టుకోవడంలో చాలా సహకరించారు. సో వీళ్ళందరినీ కూడా మా ఎవరైతే మా పై అధికారులు ఉన్నారో వాళ్ళు అప్రిషియేట్ చేశారనమాట. సో thank you. ఈ రోజు అతన్ని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you. ముఖ్యంగా రైల్లో ప్రయాణించే ప్రయాణికులకు చెప్పేది ఏమంటే దయచేసి మీ ఫోన్లన్నీ జాగ్రత్తగా ఉంచుకోండి. సో వాటిని బెర్త్ పైన పెట్టేసి ఛార్జింగ్ పెట్టి పడుకోవడం, అలాగే వాష్రూమ్ పోయేటప్పుడు బెర్త్ పైన వదిలేసి వెళ్ళిపోవడం, లేకపోతే ఇక పక్కన పెట్టి నిద్రపోవడము, సో ఛార్జింగ్ పెట్టి నిద్రపోవడం, ఇలాంటివి దయచేసి చేయకపోకండి. మీ ఫోన్ is nothing but మీ బ్యాంకే. ఒక్కసారి మీ ఫోన్ పోయిందంటే మీ ఖాతాలో ఉండే డబ్బులు అనేది ఖాళీ అవుతుంది. సో ముఖ్యంగా మీ ఎటువంటి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇలాంటి ఫోటో తీసి దానిలో పెట్టుకోవడం, ఏటీఎం కార్డ్స్ పైన పిన్స్ రాసి పెట్టుకోవడం ఇలాంటివి దయచేసి చేయబాకండి. సో ఎవరైనా కూడా మీకు అనుమానితులు కాల్ చేస్తే వెంటనే వాటికి ప్రతిస్పందించబాకండి. మీరు 1930 సైబర్ క్రైమ్ అనేది ఉంటుంది. ఎటువంటి మీకు ఫ్రాడ్లెంట్ ట్రాన్సాక్షన్ జరిగిందంటే దానికి ఇమీడియట్ గా ఫోన్ చేసి మీరు తెలియజేయండి. సో దాంతోపాటు మీ ఫోన్ ఎప్పుడైతే పోతుందో వెంటనే మీ బ్యాంకింగ్ ని వెంటనే లాక్ చేసేట్లుగా మీరు ఏర్పాటు చేసుకోవాలా. సో కాబట్టి ఈ సూచనలన్నీ కూడా దయచేసి మీరు పాటించండి. మహిళా ప్రయాణికులు ముఖ్యంగా మొబైల్ అండ్ ఏటీఎం కార్డ్స్ పక్క పక్కన పెట్టి అసలు అనేది దాన్ని ప్రయాణం చేయకూడదు. సో కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ కూడా పాటించి ఎటువంటి నేరాలు జరగకుండా సో రైల్వే పోలీసులు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.